హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. మా ఇంట్లో స్వామి ఉండటం ఎంతోమంది చూసే ఉండుంటారు. అయితే ఈ వీడియో పెట్టడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, భక్తి అనేది ఉంటే ఎలా మనల్ని భగవంతుడు ప్రొటెక్ట్ చేస్తాడనేది విందామండి.
సద్గురు సత్యసాయినాథునికి పాదారవిందములకి నమస్కరిస్తూ ఈరోజు యొక్క ఈ సత్సంగంలో భాగంగా సాయిని ఎవరైతే ఆరాధిస్తారో వారి ఇంట జంట వెంట కంట ఆ సాయినాథుడు ఉంటాడనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సత్యసాయి వారి ముందు నుంచోవటం కానీ మాట్లాడటం కానీ నాకు ఇది మొదటి అనుభవం అండి. ఎంత అదృష్టం అంటే 100 రోజులు ఒకరోజు భజన చేయటమే చాలా కష్టం. ఎవరి ఇంట్లో అయినా పెట్టుకోవటం అనేది ఒకరోజు, అది అంత కష్టమైన విషయం అయితే కాదు. 100 రోజులు నిర్వహించాలి అనేది అంటే ఆ చేస్తున్న కన్వీనర్ కానీ అందులో ఉండే కార్యకర్తలు కానీ కష్టాన్ని కూడా చాలా సునాయాసంగా వాళ్ళ ఎన్ని పనులు ఉన్నా కూడా, వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు ఉండొచ్చు, సుఖాలు ఉండొచ్చు, వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క భజనలో, ఈ యొక్క కీర్తనలో, ఇటువంటి పూజలలో వాళ్ళు గనక చేస్తున్నారు అని అంటే గనక వారికి ఎంత సాయి నుంచి ఎటువంటి ఆశీస్సులు ఉంటాయి అని అంటే గనక మనం మాటల్లో అయితే గనక చెప్పలేమండి. మచిలీపట్నంలో ఈ యొక్క సత్యసాయి సంఘం ద్వారా ఇన్ని భజనలు జరుపుకుంటున్నందుకు మనందరం కూడా చాలా అదృష్టవంతులం. ఎలా ప్రొటెక్ట్ చేస్తారు? భగవంతుడు మనందరి వెనకాలే ఉంటారు. మనం నడుస్తున్నప్పుడు మనతో పాటు ఉంటారు, మనకి తెలియకుండా మన వెనకాల తోడుగా ఉండి మనతో పాటు నడిపిస్తూ ఉంటారు. ఎలా ఉంటారు అనేది ప్రొటెక్ట్ అనే పదంతో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ప్రొటెక్ట్లో ఉన్న ఫస్ట్ పదము, ఫస్ట్ అక్షరం ఏంటి అంటే కనుక పి. పి అంటే పి స్టాండ్స్ ఫర్ పర్సనల్. అంటే ఎప్పుడైనా చాలా అత్యవసరమైనప్పుడు కృష్ణ భగవానుడే గోవర్ధనగిరి ఎత్తడం అనేది కానీ ఏవైనా తీసుకున్నట్లయితే గనక స్వామి తనంతట తనే ప్రొటెక్ట్ చేస్తాడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ గనక. రెండోది ఆర్. ఆర్ అంటే ఏంటంటే రిప్రజెంటేటివ్. ఆయన చేయలేనప్పుడు ఏం చేస్తారు అంటే కనుక ఆయన రానప్పుడు ఆయన ఒక రిప్రజెంటేటివ్ని పంపిస్తారు. మనందరికీ మన జీవితంలో ఎక్కడో ఒక చోట ఒక అనుభవం ఉంటుందండి. మీ ద్వారా జరిగింది ఈ కార్యక్రమం, మీ వల్ల మాత్రమే జరిగింది, మీరు లేకపోతే ఏమైపోయేదో అని మనం చాలామందిని అంటూ ఉంటాం. తప్పనిసరిగా మన జీవితంలో ఏదో ఒక సంఘటనలో ఎవరో ఒకరు మనకి తెలియకుండానే చాలా పెద్ద సాయం చేసేసి ఉంటారు. ఆ సాయానికి ప్రేరేపించిన వాళ్ళు వెనకాల ఎవరు అంటే భగవంతుడు. అది ఎవరినైతే మనం నమ్ముకుంటామో వారు మన వెనకాలే ఉండి ఒక రిప్రజెంటేటివ్ని పంపిస్తారు. టీ ఏంటి అంటే కనుక టీచింగ్, అంటే ఇలా చెప్పడం ద్వారా మనకి నేర్పిస్తూ ఉంటారు కొన్ని కొన్ని విషయాలు. దానికి మనకు చాలా బెస్ట్ ఎగ్జాంపుల్ తీసి గీత బోధ చేశారు అర్జునుడు. ఆయన యొక్క ఆ యుద్ధంలో నేను చేయలేను అనగానే ఏమిటి అనేది ఆయన ప్రత్యక్షమయ్యి టీచ్ చేసి తర్వాత కార్యక్రమాన్ని జరిపించారండి. టీచ్ చేస్తారు మనకి, ఎవరో ఒక గురువు ద్వారా మనకి చెప్పడం జరుగుతుంది. టీచ్. ఓ ఏంటంటే ఓమ్ని ప్రెజెన్స్, అంటే ఆయన మనకి కనపడరు, ఎవరి ద్వారా చేయరు, జరిగిపోతే మనకి అది ఓమ్ని ప్రెజెన్స్ ద్వారా ఓతా జరుగుతుందండి. తర్వాత టీ, తర్వాత ఈ ఏంటి అంటే కనుక ఎంపవరింగ్, అంటే మనల్ని మనమే ఎంపవర్ చేస్తారు. అంటే మనకి తెలియకుండానే జరిగిపోతుంది. అది ఎలా అంటే భగవంతుడు మనల్ని ఎంపవర్ చేస్తారనమాట. తర్వాత సి ఏంటంటే combination of all these things, అంటే మనకు పర్సనల్గా రావటం, లేకపోతే రిప్రజెంటేటివ్ పంపించడం, లేకపోతే ఓమ్ని ప్రజెన్స్ ఉండటం, లేకపోతే టీచ్ చేయటం, ఇవన్నీ కలిపితే కనుక వచ్చే కాంబినేషనే సి. ఆఖరణ ఒక పెద్ద అక్షరం టీ ఉందండి. అది బాబా నిన్ను ప్రార్థించాను, నిన్ను వేడుకున్నాను, నాకేం జరగలేదు, ఏం జరగలేదు, ఏం జరగలేదు అని అందరం అనుకుంటాం. ఎక్కడో చోట ఒక క్షణం మనందరం ఏదో ఒక విషయంలో ఏదో ఒక చోట మనం అనుకున్నా కూడా జరగని ఒక సంఘటన అయితే కనుక ఉండిపోతుంది. ఆ టీ ఏంటి అంటే టైం. ఆ టైం వచ్చేంత వరకు కూడా భగవంతుడు మనల్ని వెయిట్ చేయమనే చెప్పారు. మన క్లాక్ మనకి తిరుగుతూ ఉండుండొచ్చు, కానీ భగవంతుడి దగ్గర ఇంకొక క్లాక్ ఉంటుంది. మనలో ఉన్న శ్రద్ధని, మనలో ఉన్న సబూరిని ఎలా ఉంది అని చెప్పనేసి ఆయన తీసుకుంటూ మనల్ని ఆ ఆఖరి నిమిషం వరకు, ఆ ఆఖరి నిమిషంలో తప్పకుండా ఆయన సాయం చేస్తారు. అదే ప్రొటెక్ట్ అండి. భగవంతుడు మనల్ని ఏదో రకంగా తప్పకుండా సాయం చేసి మనల్ని ముందుకు తీసుకువెళ్తారు. నిమిషం ఆ స్వామి వంక, ఆ జ్యోతి వంక కనుక ఒక్క నిమిషం చూసి మీరు మీ మనసులో ఉన్నది కనుక చెప్తే కనుక ఆ స్వామి ప్రొటెక్ట్ చేసి మిమ్మల్ని తీరుతారు, తీరుతారు, తీరుతారు.
విన్నారు కదండి మన సోదరి మాటలు. అలాగే భగవంతుడిని మనం నమ్ముకుని ఎప్పుడైతే ఉంటామో ఏదో ఒక రూపాన, ఎవరో ఒకరి రూపాన మన వెంటే వెంట జంట వెంట ఎల్లప్పుడూ తోడై నీతోనే ఉంటాను అన్న భగవంతుని మాటలు ఎప్పుడూ సత్యవాక్కులేనండి. అందుకనే శ్రీ సత్యసాయి చరణారవిందాలకు నా కుటుంబం నుండి కూడా నేను ఇదే ప్రణమిల్లుతున్నానండి. ఓం శ్రీ సాయిరాం.